నిశ్చితార్థం విధానం ఏమిటి, ముహూర్తం ఎందుకు? ముహూర్త బాల శిక్షలు అని చెప్పుకున్నా మళ్ళీ వెనక్కి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే చాలాసార్లు మనం ధర్మ సందేహాల్లో కూడా ఈ కాన్సెప్ట్ మీద మనం వర్కౌట్ చేసాం. ఇది ఒక సునిశ్చితమైనటువంటి అంశం. సెంటిమెంటు శాస్త్రం కొంతవరకే ఉంటే దీంట్లో ఆచారాలు బాగా ముడిపడినటువంటి అంశం. మా ప్రాంతంలో ఇంతే, మా ప్రాంతంలో ఇంతే కొట్టుకుంటూ ఉంటారు. ఏ ప్రాంతంలోనూ అది క్రియేటివ్ సబ్జెక్ట్ చెప్తే అదేమి శాస్త్రవాక్యం కాదు అనేది ఒకటి గమనించుకోవాలి ప్రధానంగా. అసలు నిశ్చితార్థం అనేది ప్రోగ్రాం ఉందా అంటే వంద శాతం ఉంది. అసలు బేసిక్ ప్రిన్సిపల్ మనకి శాస్త్రంలో, ముహూర్త శాస్త్రంలో ఏం చెప్పాడంటే, మీరు అమ్మాయిని చూడడానికి వెళ్ళేటప్పుడే, అయితే ఆ అబ్బాయి అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయిని సంబంధం ఉంది మాట్లాడడానికి వెళ్ళాలన్నప్పుడే చక్కగా మీరు గణపతి పూజ చేసుకుని వెళ్ళండి అబ్బాయి, అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడుకోండి, అంతా నచ్చితే కనుక ఈ కుటుంబం ఆ కుటుంబం పరస్పరం ఈ కుటుంబ వివరాలు తెలుసుకోమంటాడు. కుటుంబంలో అంత మంచి వాళ్ళేనా, వాళ్ళందరూ కూడా మనకు తగ్గట్టుగా ఉండేవాళ్ళేనా, మన జీవనశైలికి వాళ్ళ జీవనశైలికి సరిపోతాయి లేదా, ఇవన్నీ కూడా ఫస్ట్ జాతకాలు వీటికంటే కూడా దీన్ని ఎక్కువగా శోధన చేయమని చెప్పేసి మనకి పెద్దవాళ్ళు చెప్పారు. ఉభయ పక్షాల్లోనూ అంటే అబ్బాయి తరఫు అమ్మాయి తరఫు ఇద్దరికి కూడా మరి వివాహం చేయడానికి సంబంధం కలుపుకోవడానికి అనుకూలతలు ఉన్నాయి అన్నటువంటి సంబంధం ఏదైనా ఉంది అంటే కనుక ఆ తర్వాత మాకు మా అబ్బాయిని మీకు ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అనేటువంటి క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు పెళ్లి చూపులు ఉండేవి. ఈ పెళ్లి చూపులు అనేది ఒక గొప్పదైనటువంటి కాన్సెప్ట్. ఆ పెళ్లి చూపులు అనేది కూడా ఏంటంటే పూర్వం ఏం చేసేవాళ్ళంటే అమ్మాయి అబ్బాయి చూసుకునేవాళ్ళు కాదు, అమ్మాయిని వెళ్ళి అబ్బాయి తరఫు వాళ్ళు చూసేవాళ్ళు, అబ్బాయిని వెళ్ళి అమ్మాయి తరఫు వాళ్ళు చూసేవాళ్ళు, అంతవరకే. కానీ ఇప్పుడు సమాజం మారిపోయింది కదా. పూర్వం అంటే వివాహంలో తెరసలా కట్టి జీలకర్ర బెల్లం పెట్టే సమయంలోనే అబ్బాయి అమ్మాయి ప్రథమతః చూసుకునేవాళ్ళు. ఆ కాలం వెళ్ళిపోయింది, ఇప్పుడు అట్లా కుదరదు. అమ్మాయికి అబ్బాయికి పరస్పరం ఒకరికొకళ్ళు వాళ్ళ యొక్క రూపురేఖ లావణ్యాలు నచ్చితేనే ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశంలో భాగంగా, అలా చూసుకోకపోతే ఇబ్బందులు వస్తున్నాయనేటువంటి అంశంలో భాగంగా పెళ్లి చూపులు అనే ప్రోగ్రాం ఏర్పరుస్తారు. ఇది మొట్టమొదటిసారి అమ్మాయి అబ్బాయి చూసుకుంటారు కాబట్టి వాళ్ళు ఫస్ట్ వాళ్ళిద్దరు ఫేస్ చేసినటువంటి సమయం చాలా మంచిదైతే కనుక దాని ప్రభావం జీవితాంతం వాళ్ళు సుఖంగా ఉండే అవకాశం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ పెళ్లి చూపులకు కూడా మంచి రోజు చూడడం అనేది, మంచి సమయం చూడడం అనేది ఒకటి ఏర్పాటు చేశారు. అయిపోయిన తర్వాత పరస్పరం ఒకరికి ఒకరికి నచ్చితే కనుక అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఈ కట్నాలు కానుకలు ఇచ్చిపుచ్చుకోవడాలు వ్యవహారాల మీద ఒక మాటలు జరిగేవి. ఈ కట్నాలు కానుకలు అనేవి తీసుకోవాలి మగపెళ్ళి వాళ్ళు తప్పనిసరిగా. గోదానం చేసినా కన్యాదానం చేసినా ఈ కన్యతో పాటు ఆ గోవుతో పాటు సాలంకృత అంటే అలంకారం చేయగా బంగారం వస్తువులు అన్ని పెట్టి అమ్మాయికి, అలాగే అలంకరణ వస్తువులన్నీ పెట్టి ఆవుకి అలాంటి గోదానం చేయాలి, అలాంటి కన్యాదానం చేయాలి. చేసిన తర్వాత ఎంతో కొంత ఆ కన్యతో పాటు ద్రవ్యాన్ని ఇచ్చి పంపించాలి, కానీ మగపెళ్ళి వాళ్ళు కట్నం అడగకూడదు. ఇంతకుముందు ఈ కట్నం అడగడం మూలంగా ఏమిటంటే అతను చేసినటువంటి పుణ్యాలు, పితృకార్యాలు వాటి ప్రభావంలో కంప్లీట్గా కొంత ఫలితం ఈయనకి వెళ్ళిపోతుంది. పైగా రెండోది, కట్నాలు అడిగి తీసుకుంటే కనుక దశవిధ పుత్రుల్లో క్రేతపుత్రుడు ఒకడు, కొనుక్కున్న కొడుకు ఒకడు, అందువల్ల వీడు కూడా పుత్ర సమానుడు అయిపోతాడు. కాబట్టి వరుసలు తేడా వస్తాయి ఇంకా. కాబట్టి ఇక్కడ ఈ అంశాన్ని ప్రస్తావన చేసే దాంట్లో భాగంగా ఈ కట్నాలు తీసుకోవాలి కానీ అడిగి తీసుకోకూడదు అనేది శాస్త్రవాక్యం. ఈ నేపథ్యంలో ఈ మాటలు ఇచ్చిపుచ్చుకోవడాలు, లాంఛనాలు, కట్నాలు, వ్యవహారాలు అన్నీ మాట్లాడుకున్న తర్వాత అంతా ఓకే అయిపోతాయి. ఈ మాటలకు వెళ్తారే, అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకున్నాక విడిగా మాట్లాడడానికి వెళ్ళడం అనేది ఒక కార్యక్రమం ఉండేది. పూర్వం చేసేవాడంటే అసలు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడే తథాస్తు అనుకునేవాళ్ళు. ఒక మంచి నక్షత్రం, మంచి తిథి, మంచి వారం అనేది చూసుకుని పెళ్లి చూపులు చూసుకోవడం. ఇంకా అక్కడ ఓకే అనుకున్న తర్వాత పిల్లకి పళ్ళు, పూలు, తర్వాత ఏదైనా స్వీట్లు, ఇంకా ఓపిక ఉంటే కనుక ఏదైనా బంగారు వస్తువు అన్నీ కలిపేసి, బట్టలు అన్నీ కలిపి పెట్టేసి అమ్మాయికి ఇవి శోభాయమానమైన ద్రవ్యాలు అన్నమాట, ఇవన్నీ కూడా అమ్మాయి చేతిలో పెట్టేసి తథాస్తు అనుకుని ఈ అమ్మాయి మా కోడలు వాళ్ళ నుంచి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చేసేవాళ్ళు. అదే నిశ్చితార్థం కింద ఉండేది అది పూర్వం. తర్వాత ఈ పెళ్లి చూపుల వ్యవహారం పూర్తయిపోయిన తర్వాత విడిగా మాట్లాడుకోవడానికి ఒక మంచి రోజు వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఆ మాటలన్నీ పూర్తి చేసుకునేవాళ్ళు. లేదంటే కనుక కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కుటుంబాల్లో అలవాటు ఏంటంటే ఆ రెండోసారి పిల్లని చూడడానికి వెళ్ళడం. ఈ రెండోసారి పిల్లని చూడడానికి వస్తున్నారు అంటే వీళ్ళు ప్రిపేర్ అయ్యి వస్తున్నారయ్యా అని ఒక ఆంతర్యం అనమాట. పిల్ల నచ్చింది వీళ్ళకి, రెండోసారి కూడా చూడడానికి వస్తున్నారు అంటే ఇవాళ సమాజం పాడైపోయింది. రెండోసారి మూడుసార్లు చూడడానికి వచ్చినా కానీ వాళ్ళ మైండ్ క్లారిటీ ఉండట్లా. పూర్వం రెండోసారి పిల్లని చూడడానికి వెళ్తున్నారు అంటే ఒక ఇండికేషన్ అనమాట, పిల్ల నచ్చింది వీళ్ళు చేసుకోవడానికి వస్తారు అని. కొందరిళ్లలో అట్లాంటి అలవాటు. రెండోసారి పిల్లని చూడడానికి వెళ్తూ వీళ్ళు ఏకంగా మాటలు కూడా ఇచ్చిపుచ్చుకునే కట్న కానుకలతో సహా ఓకే అయితే కనుక అమ్మాయికి అక్కడ పసుపు కుంకుమ పెట్టి వచ్చేద్దామని చెప్పి ఒక మంచి ముహూర్తానికి బయలుదేరి వెళ్ళేవాళ్ళు. ఆ ముహూర్త సమయానికి జస్ట్ బిఫోర్ టాక్స్ అన్ని కూడా కంప్లీట్ చేసేవాళ్ళు. చేసేసి ఆ ముహూర్తం ఏదైతే అనుకున్నారో ఆ ముహూర్తానికి అమ్మాయికి ఈ పసుపు కుంకుమ బట్టలు అన్నీ కూడా పెట్టేసేసి ఈ అమ్మాయి మా కోడలు, మేము మా కోడలుగా చేసుకుంటున్నామని చెప్పి అదే నిశ్చితార్థం. ఇంకా నిశ్చయం అయిపోయిన సందర్భాన్ని పురస్కరించుకుని చేసేటువంటి ప్రకరణమే నిశ్చితార్థం. నిశ్చయం చేసుకున్నాం కాబట్టి ఆ సందర్భంగా అది ఎప్పుడో చేయడం కాదు. ఇక్కడ మన వాళ్ళు కొట్టేసుకుంటూ ఉంటారు, నిశ్చితార్థం చేయకుండా లగ్నాలు ఎట్లా రాసుకుంటాం, నిశ్చితార్థం చేయకుండా పసుపు ఎట్లా కొడతాం అన్నీ కొట్టేసుకుంటూ ఉంటారు. వీళ్ళ అబ్బాయి కనుక అమెరికా నుంచి రావడం లేట్ అవుతుంటే మాత్రం అబ్బాయి వచ్చాక తాంబూలాలు పుచ్చుకుందామా అని అడుగుతారు మళ్ళీ. ఆ సిగ్గులేని నోటితో అదే అడుగుతారు మళ్ళీ. వాళ్ళే పోట్లాడతారు, నిశ్చితార్థం చేసుకోకుండా పసుపు కొట్టడం ఏంటి, నిశ్చితార్థం చేసుకోకుండా పెళ్లి పనులు చేయడం ఏంటి అని. ఇంకా దుర్మార్గం ఏంటి తెలుసా, అసలు ఈ తాంబూలాలు పుచ్చుకోకుండా తథాస్తు అనుకోగానే పెళ్లి డేట్లు పెట్టి చేసుకుని కళ్యాణ కళ్యాణ మండపాలు ఖాళీ ఉన్నాయో చూసి బుక్ చేసి వస్తారు.
అది పెద్ద దుర్మార్గం. మన ఆచార వ్యవహారాల్లో మనకు తెలియకుండా మనం చేసుకుంటున్న మోసం అనమాట. యాక్చువల్లీ దాని మూలంగా మరి పెళ్ళికి నిశ్చితార్థం అవ్వకుండా నువ్వు వెళ్ళి కళ్యాణ మండపం బుక్ చేసుకుంటున్నావా? ఏ ఉద్దేశంతో చేసుకుంటున్నావు కళ్యాణ మండపం? పెళ్లి పనులు కావా అవి? పెళ్లి పనులలో ముఖ్యమైనది కాదా కళ్యాణ మండపం? ఇంకా కొంతమంది వంట వాళ్ళని, మేళగాళ్ళని, బ్రాహ్మణుని కూడా బుక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నిశ్చితార్థానికి చాలా ప్రయారిటీ ఇచ్చారు పూర్వీకులంతా కూడా. మనకి ఏ విధమైనటువంటి గౌరవ మర్యాదలు లేనటువంటి, శాస్త్రానికి గౌరవం ఇవ్వడం లేనటువంటి లక్షణాలతో మనం ఇట్లా చండాలం అయిపోయాం. కానీ పూర్వం వాళ్ళకి మాత్రం ఇట్లాంటి గౌరవ మర్యాదలతో కాలక్షేపం చేసే లక్షణాలు ఉన్న కారణంగా వీళ్ళు చాలా చక్కగా వాళ్ళు అక్కడ ఆ నిశ్చితార్థం సమయానికి మంచి సమయం చూసుకుని ఫస్ట్ పిల్లల్ని చూసి తథాస్తు, ఇంకా కట్నాలు కానుకలతో సహా ఓకే అనుకోగానే ఫస్ట్ ఈ పసుపు కుంకుమ పెట్టడంతో తథాస్తు అక్కడ నిశ్చితార్థం అయిపోయింది. ఇంక తర్వాత ఖర్చు పెట్టి పది మందిని పిలుచుకుంటారా, వంద మందిని పిలుచుకుంటారా, యాభై మందిని పిలుచుకుంటారా, ఆ జాలిం లోషన్ ప్రోగ్రామ్, దురద ప్రోగ్రామ్ అంటారు దాన్ని. అది వాళ్ళ ఇష్టం అనమాట, ఎంతైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇంక దానికి సంబంధం లేదు. ఈ ఫస్ట్ ఆ తాంబూలం వచ్చేసేది అమ్మాయికి పెట్టేయడంతో నిశ్చితార్థం అయింది. పూర్వీకులు చక్కగా చాలా చక్కగా ప్రోగ్రాం ఉండేది. ఇక్కడి నుంచి కంటిన్యూటీ మళ్ళీ ప్రోగ్రామ్స్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయండో. గోదావరి జిల్లా ప్రాంతాల్లో వాళ్ళకి కందా బచ్చలతో కూడుకున్నటువంటి భోజనం ఖచ్చితంగా మగపిల్లి వారు ఆడపిల్లి వారింటికి వెళ్ళి తీసుకు చేసి రావాలి అనేది. కొన్ని ప్రాంతాల్లో మనం మగపిల్లి వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పప్పన్నం తిని రావాలి, ఆడపిల్లి వాళ్ళు తర్వాత ఇంటికి వచ్చి పప్పన్నం తినాలి అని చెప్పేసి అదో ప్రాంతంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో అలవాట్లు అట్లాగా ఉన్నాయి. కొన్ని కులాల్లో వాళ్ళ వాళ్ళ ఆచారాలు అన్నమాట అవన్నీ కూడా ఆ సాంప్రదాయాలు నడుస్తున్నాయి. అయినప్పటికీ ఆ నిశ్చితార్థానికి పూర్వం ఫస్ట్ మాటలు అయిపోగానే ఈ పసుపు కుంకుమ పెట్టేసి తథాస్తు మన పిల్ల అనుకోవడంలో దానికి చాలా చక్కనైన ముహూర్తం చూసుకోవడం వెళ్ళడం అనేది ఒక అలవాటు ఉండేది. అది పోయింది ఇప్పుడు ఫస్ట్ బేసిక్ ప్రిన్సిపల్. ఇక తర్వాత ఇంకా కామన్గా ఈ మధ్యకాలం దాకా నడిచిన ప్రోగ్రామ్ ఏంటంటే మగ మొబైల్ వాళ్ళు ఆడపిల్ల వాళ్ళకి వెళ్ళి ఒక మంచి డేట్ టైము చూసుకుని దాని ప్రకారంగా అక్కడికి వెళ్ళి అక్కడ అందరూ కూడా గ్యాదర్ అయ్యి చక్కగా మొట్టమొదట పిల్ల తల్లిదండ్రులు కూర్చుని గణపతి పూజ చేసి, వాళ్ళ ఇంట్లో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి వాళ్ళ ఇంట్లో గణపతి పూజ మన ఇంట్లో చేస్తాం, చేయకూడదు కదా. ఇక కొంతమంది ఈ మధ్యకాలంలో పైత్యం మొదలెట్టారు, అబ్బాయి అమ్మాయి కూర్చుని గణపతి పూజ చేయాలి. అబ్బాయి అమ్మాయి ఎట్లా కూర్చుంటారు, ఏ గోత్రం చెప్తారు? అమ్మాయి పెళ్ళి ముహూర్తం దాకా అమ్మాయి గోత్రం మారదు, ఈ అబ్బాయి గోత్రం అమ్మాయి చెప్పకూడదు, ఈ అబ్బాయికి ఏమో అమ్మాయి గోత్రంతో పనికిరాదు, ఈ అబ్బాయి బ్రహ్మచారిగా ఉన్నాడు, అసలు ఈ అమ్మాయి గోత్రనామాలతో స్నాతకమయ్యి వాడు పెళ్లి ముహూర్తం దాకా కూడా గోత్రనామాలు వాడు గృహస్థగా చెప్పుకోకూడదు. మరి ఎట్లా చెప్తారు ఇద్దరు కూర్చోబెట్టి? అలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అది చాలా తప్పు విధానం, చాలా తప్పుడు విధానం అది. అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి పూజ చేయకూడదు. ఈ అమ్మాయిని కూర్చోబెట్టి పూజ చేయడం అనేది కూడా ఏంటంటే మనం ఏ శుభం చేసినా కానీ గణపతి పూజ చేయడం అలవాటు ఉంది కాబట్టి ఆ గణపతిని ఆ రోజున ప్రార్థించి, అయ్యా ఇంకా అమ్మాయికి అబ్బాయికి వివాహం నిశ్చయమైంది, వాళ్ళ దానికి సంబంధంగా తాంబూలాల కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించవయ్యా అని చెప్పే ప్రకరణంగా వైదికులు ఒక ప్రోగ్రాం క్రియేట్ చేశారు, డిజైన్ చేశారు దీన్ని. మనకి ప్రతి ప్రోగ్రామ్కి కూడా గణపతి పూజ చేయడం అలవాటు ఉంది కాబట్టి ఈ గణపతి పూజ మరి మగపిల్లవాడు చేయకూడదా అంటే నీ జరుగుతున్న కార్యక్రమం అక్కడ ఆడపిల్లవారి ఇంట్లో, అబ్బాయి అమ్మాయి కూర్చొని చేసుకోకూడదు అంటే వాళ్ళకి సంబంధించిన ప్రోగ్రాం కదా అంటే వాళ్ళ గోత్రాలు ఇప్పుడు మారవు కాబట్టి వాళ్ళు సంకల్పం చేసే అవకాశం అమ్మాయికి లేదు, ఆ అబ్బాయి పక్కన కూర్చునే హక్కు అమ్మాయికి లేదు. పెళ్లిలో ముహూర్తం అయ్యాక కదా వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చేది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు కూడా తప్పే. కాబట్టి వీళ్ళందరూ అక్కడ గణపతి పూజ చేశాక తాంబూలాలు తీసుకోవడం ఒక ప్రోగ్రాం ఉంది. అందువలన మరి ఇవన్నీ కూడా ఈ నడిచిన తర్వాత ఇప్పుడు కొత్తగా దండలు మార్చుకోవడాలు, ఉంగరాలు మార్చుకోవడాలు, బొంగరాలు మార్చుకోవడాలు ఇవన్నీ పెడుతున్నారు. అసలు యాక్చువల్లీ అవన్నీ ప్రోగ్రాం కాదు. అది కనుక ఉంగరాలు మార్చుకోవడం, దండలు మార్చుకోవడం, కూల్ డ్రింక్లో స్టాల్ వేసిన మార్చుకోవడం అంటే పెళ్ళి అయిపోయినట్టు లెక్క. పెళ్ళి అయ్యాక చేసిన పనులు పెళ్లి ముందు చేస్తే ఎట్లాగా? కాబట్టి అలాంటి ప్రోగ్రామే చేసుకుందాం అనుకుంటే చక్కటి పెళ్లి ముహూర్తం పెట్టుకుని, పెళ్లికి సంబంధించిన ముహూర్తం లాంటి ముహూర్తం పెట్టుకుని దాంట్లో చేసుకోండి. కాబట్టి ఇక్కడ నిశ్చితార్థం నాడు చేసిన ఎఫెక్ట్ వాళ్ళ జీవితం మీద ఉంటుంది. ఇవాళ చాలామంది విడాకుల దాకా వెళ్ళిపోవడం కారణం ఈ నిశ్చితార్థానికి విలువ ఇవ్వకపోవడానికే. నిశ్చితార్థం నాడు పెళ్లి తాలూకు తంతులాగా వెళ్ళిపోతుంది. ఈ నిశ్చితార్థం చేసిన కొన్నాళ్ళు లాంగ్ టైం ఆగడం మూలంగా వీళ్ళిద్దరూ కూడా ప్రవర్తనలో తేడా వస్తుంది. ఇవన్నీ కూడా చెడు ప్రభావాలు చూపిస్తున్నాయి. అందువలన ముహూర్తాలు ఇవాళ మా దగ్గరికి పిల్లలు ఇద్దరు విడిపోతున్నారు అన్నప్పుడు జాతకాలు తీసుకొస్తే చూస్తే మంచి ముహూర్తం పెడుతున్నారు సిద్ధాంతి గారు అందరూ కూడా. అయినప్పటికీ కూడా అంత దూరం ఎందుకు వస్తున్నాయంటే నిశ్చితార్థ ప్రభావం. నిశ్చితార్థానికి నిశ్చితార్థం వరకే వాళ్ళ ప్రవర్తన ఉంటే బాగుంటుంది. ఆ ప్రవర్తనలో నిశ్చితార్థ ప్రభావం దాటి ప్రవర్తిస్తున్నారు. నిశ్చితార్థం నాడు మరి వివాహ సంబంధమైనటువంటి ప్రకరణాలని కూడా చేసేస్తున్నారు. ఇట్లా ఉంగరాలు మార్చుకోవడాలు, దండలు మార్చుకోవడాలు వంటి కార్యక్రమాలు, వాటి ప్రభావం చేత వీళ్ళందరికీ కూడా ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఈ ముహూర్తాన్ని చాలా మంచిదైన ముహూర్తానికి ఈ నిశ్చితార్థం చేసుకుని తద్వారా మిగతా కార్యక్రమాలు కూడా ముందుకు వెళ్తారని భావిస్తూ మంచి పకడ్బందీగా ముహూర్తం పెట్టుకోండి. అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే గణపతి పూజ చేసుకుని తాంబూలాలు తీసుకోవడం వరకే కార్యక్రమం. అంతకుమించి చేసే కార్యక్రమాలకు ఏదైనా వెళ్ళేట్టయితే కనుక పెళ్లి ముహూర్తం లాంటి ముహూర్తం పెట్టుకోవడం అవసరం. కానీ ఎట్లా పడితే అట్లా ముహూర్తాలు పెట్టుకోవద్దు. ఖాళీ ఉంది కాబట్టి తిథి నక్షత్రం బాగున్నాయని చెప్పి తాంబూలాలు తీసుకోవడం మంచిది కాదు. ఇది గమనించుకుంటారని ఆశిస్తూ స్వస్తి.